సత్తమ్మ చికెన్ కూర వండి తీసుకొని వస్తుంది. దాంతో అక్కడ ఉన్న స్వర అయితే సన్నీకి వడ్డిస్తూ ఉంటుంది. ఇదిగో నాన్న తిను, నీకు చాలా ఇష్టం కదా చికెన్, తిను నాన్న అని చెప్పి వేస్తూ ఉంటుంది. ఇక సన్నీ అయితే సత్తమ్మ వండిన చికెన్ కర్రీని అలా చపాతీలతో తింటూ ఉంటాడు. దాంతో అక్కడ ఉన్న సత్తమ్మ చాలా సంతోషిస్తుంది. ఇక అక్కడ ఉన్న స్వర అయితే అది చూసి చాలా సంతోషంగా ఉంటుంది. ఇక సత్తమ్మ వండిన కూరను సన్నీ అయితే అలా తింటూ ఉంటాడు. అలా సత్తమ్మ స్వర వాళ్ళతో కలిసి సరదాగా మాట్లాడుతూ ఉంటుంది. అలా వాళ్ళతో కలిసి పరిచయాన్ని పెంచుకొని అలా సత్తమ్మ ఆ ఇంట్లోనే పని మనిషిగా చేస్తూ ఉంటుంది. అలా అక్కడ ఉన్న సన్నీ అయితే బాబీని పెంచిన తల్లి సత్తమ్మే అని తెలియక సత్తమ్మతో కలిసి అలా మాట్లాడుతూ ఉంటాడు. ఇక బాబీని పెంచింది ఆ సత్తమ్మే అని తెలిస్తే అక్కడ ఉన్న సన్నీ ఏం చేస్తాడో ఏంటో. అలా సన్నీ తింటూ ఉంటే సత్తమ్మ అయితే అది చూసి చాలా సంతోషిస్తుంది. ఇక స్వర దగ్గరుండి సన్నీకి వడ్డిస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న కలర్ పాప అయితే మీ డాషుకి నయమైంది, నేను ఇక్కడ నుండి వెళ్ళిపోతానని చెప్పి అంటుంది. దాంతో అక్కడ ఉన్న ఆ శివ అయితే మా డాష్ గడు ఎక్కడ నడుస్తున్నాడు, వాడు నడవటం లేదు కదా, నువ్వు ఎలా వెళ్ళిపోతావు అని చెప్పి అంటూ ఉంటుంది. ఆ మాట వినగానే అక్కడ ఉన్న ఆ డాష్ అయితే రెండు అడుగులు వేసి, ఒరే నాకు తగ్గిపోయిందిరా బావా, నన్ను వదిలిపెట్టండి రా, ఆ డాక్టర్ అమ్మను కూడా వదిలిపెట్టరా అని చెప్పి అంటూ ఉంటాడు. దాంతో అక్కడ ఉన్న ఆ శివ అయితే ఏంట్రా కలర్ పాప నిన్ను బెదిరించిందా నడవమని, నువ్వు పూర్తిగా మనస్ఫూర్తిగా నడవటం లేదు అని చెప్పి అంటూ ఉంటాడు. లేదురా నేను మనస్ఫూర్తిగానే నడుస్తున్నాను, నేను అడుగులు వేస్తున్నాను అని చెప్పి అంటాడు. దాంతో అక్కడ ఉన్న డాక్టర్ పాప ఇలా అంటూ ఉంటుంది, ఇదిగో డాషు నువ్వు నడవచ్చు పర్వాలేదు, నీకు నయమైంది, నువ్వు నీ కాళ్ళతో నడు, కర్ర పట్టుకొని కాదు అని చెప్పి అంటుంది. దాంతో అక్కడ ఉన్న దాసు అయితే ఏంటి డాక్టర్ పాప ఇప్పుడు నేను నడవచ్చా, గోడలు కూడా దూకవచ్చా అని చెప్పి అంటాడు. ఆ మాట వినగానే అక్కడ ఉన్న హాసిని ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏంటి గోడలు దూకవచ్చా అంటే మీరు దొంగలే కదరా, మీరు దొంగ వెధవలు, నన్ను మోసం చేస్తున్నారు మీరు అని చెప్పి అక్కడ ఉన్న హాసిని అంటుంది. ఆ మాట విని అక్కడ ఉన్న శివ అయితే కాదు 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 కలర్ పాప, వాడు మామూలుగా అడుగుతున్నాడు, వాడు కాలు తగ్గిందా లేదా నయమైందా లేదా అని అడుగుతున్నాడు అంతే అని చెప్పి శివ కవర్ చేస్తూ ఉంటాడు.